నమస్తే ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మన శారీస్ వచ్చేసి వెంకటగిరి కాటన్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఎలాంటి సిల్క్ అలా ఏమీ మిక్స్ కాకుండా ప్యూర్ కాటన్ శారీస్. ఇవి వచ్చేసి ఇంతకుముందు ఓల్డ్ శారీస్ ఉండే, రీసెంట్గా ఇంత నీట్గా అయితే రావట్లేదు. కాకపోతే మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇక ఈ వేడి భరించలేక ప్యూర్ కాటన్ శారీసే అడుగుతున్నారు ఎక్కువ. ఇది సిల్క్ మిక్స్ కాలేదు, దీనికి స్టార్చ్ పడుతుంది. అయితే శారీ నిండా కూడా స్మాల్ బూటీ ఉంటుందండి. శారీ నిండా ఉంటుంది, గోల్డెన్ బూటీ ఉంటుంది. ఇలా బార్డర్ ఉంటుందండి. ఇది పెద్దవాళ్ళకు యాక్చువల్గా శారీస్ అయితే పెద్దవాళ్ళకి, కానీ చిన్న వాళ్ళు కట్టుకున్నా కూడా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇది ట్రెడిషనల్గా కూడా బాగా లుక్గా ఉంటుంది, మనం కూడా కట్టొచ్చు. ఇంకా ఇప్పుడు కొంచెం స్కూళ్ళల్లో వాటికి ఫెస్టివల్స్ అట్లాంటివి ఏమన్నా అయినప్పుడు ఈ శారీస్కి బాగుంటుందండి. ఈ శారీస్ కడితే చాలా బాగుంటుంది. వెంకటగిరి కాటన్ శారీస్ అండి. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి పీచ్ కలర్ శారీ అండి. శారీ నిండా కూడా థ్రెడ్ చెక్సే వచ్చింది, గోల్డెన్ వి బుటాస్ వచ్చాయి. ఇది ఇప్పుడు గ్యాప్ బార్డర్ ఫ్యాషన్ కనుక గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు, కానీ నిండుగా వచ్చింది చూడండి బార్డర్ కూడా. బార్డర్లో మళ్ళీ మీనాకారి వర్క్ తోటి మల్టీ కలర్స్ లాగా శారీ మీద వచ్చిన బూటానే ఇది ఇక్కడ థ్రెడ్తో వచ్చిందండి. కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది వెంకటగిరి శారీస్కి. వెంకటగిరి శారీస్కి వచ్చేసి ఏ శారీ అయినా చూడండి మీరు తీసుకోండి, పైన బార్డర్ ఉండదండి. వెంకటగిరి శారీస్కి పైన బార్డర్ ఉండదు, పైన థ్రెడ్ బార్డరే ఉంటుంది కంపల్సరీ. ఎందుకు అంటే ఈ శారీస్ ఎక్కువ శాతం పెద్దవాళ్ళు కడతారండి, అమ్మలు అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు. వాళ్ళకి కుచ్చుకుంటుంది అనే ప్రాబ్లం తోటి ఎక్కువ శాతం పైన బార్డర్ ఉండదండి, ఇలా థ్రెడ్ వీవింగ్ తోటే వస్తుంది. వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుందండి, పెద్దవాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉండేలాగా ఉంటాయి ఈ శారీస్ వచ్చేసి. ఇందులో కలరు ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇది డార్క్ బ్లూ కలర్ ఉందండి. డార్క్ బ్లూ కలర్ శారీకి మెజంతా పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ టూ కలర్ శారీస్ ఉన్నాయండి ఈ డిజైన్లో. ఇది శారీ వచ్చేసి చిన్న చెక్స్ అండి, శారీలోనే బార్డర్ కలర్ లైన్స్ వచ్చాయి. టోటల్ కాటన్ అండి ఇది. జస్ట్ డైలీ యూస్కి సింపుల్గా బాగుందండి, ఇంట్లో రెగ్యులర్గా కట్టుకోవడానికి బాగుంది సమ్మర్లో అయినా. ఇది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి. ఇందులో వచ్చేసి ఈ టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చేసి కొంచెం హెవీగా ఉంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్ నిండు రెడ్ అండి, మెరూనిష్ రెడ్. ఇది మెరూనిష్ రెడ్కి dark blue colour, magenta pink colour అండి. మెజంతా బ్లూ కలర్ బార్డర్కి గోల్డెన్ జరీ తోటి బ్లూ అండ్ రెడ్ కలర్ తోటి ఉందండి. జరీ పైన థ్రెడ్ బూటీస్ ఉన్నాయి. శారీ మీద మొత్తం ఏమో గోల్డెన్ బూటీస్ ఉన్నాయి. ఇంత హెవీ శారీకైనా కూడా పైన బార్డర్ ఇవ్వలేదు చూడండి, జస్ట్ ఒక లైన్ మాత్రమే ఇచ్చారు. వీటికి కొంగు వచ్చేసి ఇలా ఉంటుందండి, జస్ట్ లైన్స్ ఉంటున్నాయి. వెంకటగిరి శారీస్ అన్నిటికీ కూడా ఇట్లా జస్ట్ లైన్సే ఉంటాయి. ఇలా శారీలో కూడా బూటా ఉంటుందండి. కాకపోతే బూటా వచ్చేసి లోపల వరకు వచ్చే వరకు కొంచెం ఎక్కువ డిస్టెన్స్లో ఉంటాయండి, లాంగ్ డిస్టెన్స్లో బూటా ఉంటుంది. వాళ్ళకి ఏంటి అంటే కనిపించకుండా అండి, పెద్దవాళ్ళకి వచ్చేసి ఇబ్బంది కాకుండా వాళ్ళు కట్టుకున్నా కూడా ఏ ఎలాంటి ఇబ్బంది కాకుండా, డే మొత్తం కట్టుకున్నా కూడా వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసి. వాళ్ళకి వేడి తట్టుకోవడము అలాంటిది అంతా ప్రాబ్లం అవుతుంది కనుక వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇందులోనే ఇంకొక కలర్ అండి, ఇది ఇది నెమలి పింఛం కలర్ అండి, డబల్ షేడ్ ఉంది. నెమలి పింఛం కలర్కి డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. టూ శారీస్కి టూ శారీస్ చాలా బాగున్నాయండి, పట్టు శారీస్ లాగా ఉన్నాయి అసలు. ఇది వచ్చేసి వెంకటగిరిలోనే లైట్ ఆరెంజ్ కలర్ శారీకి పింక్ అండి. మరీ డార్క్ పింక్ కాకుండా కొంచెం లైట్ పింక్కి బార్డర్ వచ్చింది. టూ బార్డర్స్ వచ్చేసి గోల్డెన్ ఇట్లా గ్యాప్ బార్డర్ లాగా. వెనకటికి గద్వాల్ శారీస్కి వెంకటగిరి శారీస్కి కూడా ఇలానే ఉంటుండేదండి బార్డర్. సేమ్ ఇప్పుడు మళ్ళీ అదే ఫ్యాషన్ అయింది. మనం ఏ దానికి పోయినా పాతది కొత్తగా వస్తుందండి. మన ఆల్రెడీ మన అమ్మమ్మలు అమ్మలు అన్నీ యూజ్ చేసిన తర్వాతనే మన వరకు వస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. ఇవి మనం ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటాము ఈ మోడల్స్, మళ్ళీ ఇప్పుడు ఈ డిజైన్ ఈ మోడలే మళ్ళీ కొత్తగా అయిపోయినాయండి. ఇందులో కలర్స్ వచ్చేసి చాలా కలర్స్ ఉన్నాయండి వెంకటగిరి పట్టులో. ఈ డిజైను చాలా కంఫర్ట్, అందరికీ ఇష్టపడుతున్నారు అని చెప్పేసి ఇందులో మాత్రం చాలా కలర్స్ ఉన్నాయండి. మనకు light and dark all colours ఉన్నాయి చూడండి. మీకు ఇష్టం వచ్చిన కలర్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, all Venkatagiri pure cotton saris. ఇవి సిల్క్ మిక్సింగ్ ఉండదు, కంప్లీట్లీ కాటన్ శారీస్. ఇవి ఈరోజు మన శారీస్ అండి లావణ్య శారీ హౌస్లో. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.